ఆఫీస్ గా షాడోస్ ఏం లేకుండా చూసుకో ప్రియమైన ప్రేక్షకులకు అభిమానులకు మీ సాల్మన్ రాజు నమస్కారం ఈ రోజు ఏ పేపర్ చదివినా ఏ ఛానల్ చూసినా జిన్నాబాయ్ వాణి చంపాడు జిన్నాభాయ్ వీణి నరికాడు అలాంటి ఒక భయంకరమైన క్రిమినల్ ఈ జనారణ్యంలో తిరుగుతుంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అదే నా లాస్ట్ మూవీలో నేను పోలీస్ ఆఫీసర్ గా ఇలాంటి భయంకరమైన క్రిమినల్స్ వంద మందిని నా ఎడమ చేత్తో మట్టి కనిపించా అప్పుడు కుడిచే ఫ్రాక్చర్ అయింది అలాంటిది రియల్ పోలీస్ ఏం చేస్తున్నారు పప్పు విషయం కట్ చేసుకోమా

సార్ అది ఏ అమ్మాయి బాగా చేయలేదా ఏంట్రా సింపుల్ మూమెంట్ బాగా చేయొచ్చు కదా ఆ అమ్మాయి బాగానే చేసింది సార్ కానీ మీరే వాట్ నాన్సెన్స్ యు ఆర్ టాకింగ్ సింగిల్ టేక్ ఆర్టిస్ట్ ని లారెన్స్ తో కూడా నాకు ఈ ప్రాబ్లం రాలేదు ప్రసాద్ బాబు ఏమే ప్రసాద్ బాబు పెద్ద హీరోలతో చేసేప్పుడు ఎవరు పడితే పెడతావా చేంజ్ ద మూమెంట్ అదర్వైజ్ చేంజ్ ద మాస్టర్ మానిటర్ దగ్గర కూర్చోవడం కాదు మూమెంట్ చేస్తే తెలుసు ఇదిగో మాస్టర్ మనం చెప్పింది వాడు చేయడేయా వాడికి వచ్చిందే చేస్తాడు ఆ గోడ మీద పిడకలు కొట్టి స్టెప్ ఉంది అది సెట్ చేయి అలాగే సెన్స్ నాకు రా నన్ను ఫాలో చేసే కెమెరా వన్ టూ

చెట్టు పీకేయాలంటే ఈయన పీకేస్తే వదిలిపోతాం పార్టీ షెడ్యూల్ కింద అవైట్ చేసేద్దాం రా సార్ ఆయనే రానట్టున్నాడు సార్ అలాగే ఈ ప్రసాద్ గారు ఒకటి చంపేస్తున్నాడు రెమ్యూనరేషన్ ఎక్కువ డైరెక్షన్ తక్కువ నేడికి వెల్కమ్ మిస్టర్ ఫైవ్ స్టార్ సాల్మన్ రాజు నీలాంటి పెద్ద హీరోని ఇంత క్లోజ్ గా చూస్తాన నేను ఎప్పుడు అనుకోలేదు. నన్ను చూడడానికి ఇంత యాక్షన్ సీన్ కనెక్ట్ చేయాలా? అవి మనం వెర్రి వేసిన ఫ్యాన్ లా ఉన్నావే. ఓకే చూసావు కదా వస్తా. ఇంతకీ నేను ఎవరు అడగలేదు. చెప్పావు కదా మా ఫ్యాన్ అని. కాదు. మరి గెస్ ఐ ఫిల్మ్ సల్మాన్ మీ ఫైవ్ స్టార్ సాల్మన్ రాజు నా దగ్గరే ఉన్నాడు మాట్లాడు సార్ ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉందండి టచ్అప్ చేయడానికి బాయ్ మీకు మీకు యానా ఉంటే విన్నావుగా చిన్న నేను చెప్పేది చెప్ నేను చెప్పేది నువ్వు విను ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ మొత్తం అన్ని మూసుకొని కూర్చోండి ఎక్స్ట్రాలు చేస్తే ఫైర్ స్టార్ ఉంటాడు నువ్వు చెప్పినట్టు నాకపోతే ఫోర్స్ ఎత్తేస్తాను సర్చ్ పార్టీని కాల్ బ్యాక్ చేస్తాను సాల్మాన్ రాజును వదిలే వదిలేస్తాను నా తమ్ముడి చాంపియన్ అవార్డు దొరికిన తర్వాత జినా ప్లీజ్ ప్లీజ్ ముష్కిల్ హి నహీ న మంకిన్ హ హీరో డైలాగ్ ఎలా చెప్పినా शाहरुख అంటే మా చెప్పే సార్ సార్ తమ్ముడు గారి దగ్ినోడు దొరకలేదు అనుకోండి ఏంటి పరిస్థితి నిన్న చంపుతా ఏంటి బావా మెల్లమెల్లగా నడుస్తున్నావే ఏ మధు ఆఫీస్ కి వెళ్ళలేదా లేదు మామ సరే మనం పెళ్ళేపుడు చెప్పంగా మామయా ఫీలింగ్స్ రావాలని నరికేస్తాను తండ్రి కుతుర్లు కలిసి డ్రామాలు ఆడుతున్నారా ఏ బాబ్జీ ఏ బాబ్జీ ఎంట్రా ఏంటి బాబ్జీ పై నుంచి తోసేసినా కుతురలేదు నీకు ఇంకా ఫీలింగ్స్ తో కాలింగ్ తో ఏమీ లేవు డైరెక్ట్ గా పదా పద పద నన్నే కొడతావా నేను బ్యాంక్ ఒక ఫోన్ చేస్తే మీ బతుకులు రోడ్ మీద ఉంటాయి ఏంట్రా నువ్వు ఫోన్ చేసేది మా అన్నయ్య డబ్బుతో అది ఎప్పుడూ క్లియర్ అయిపోయింది ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పుతో కొడుతా ఏంటి తెచ్చిపోతున్నావు తిరుగా వంతుడు వంతుడు తిరుగా ఏంటి మ్యాటరు శనుగారు గారు ఇది మా ఫ్యామిలీ మ్యాటమ్ మీరు ఇందులో ఇంటర్ఫియర్ అవ్వద్దు ఏంటి అని ఫ్యామిలీ మ్యాటరు ఇతడు మా ఇంటికి అబ్బాయి అల్లుడు విన్నావుగా ఇంకోసారి వచ్చావనుకో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించేస్తాను ఏంటి అని అత్తనాడ ప్లేట్లన్నీ కడిగి రెడీ చేయి రాగి ఏంటి దుబాయ్ ఫ్లైట్ నువ్వు ఈ చాకరీ చేయాల్సింది ఆ పట్టస్ పెడితే బొమ్మ నుంచి హైదరాబాద్ వచ్చావు నుంచి ఇంకా హైదరాబాద్ లో ఉన్నాడు కదా కనపడగానే దారి చూపిస్తా దారి పెట్రోల్ తోడుకోవడమే రెండు కొబ్బరి బొండలు కొట్టు నిజమా సార్ ఇలా కదా ఇదిగో రీసెంట్ గా రామకృష్ణ గ్యాంగ్ పంపించారు తోడుకోలేక చేతుల్లో పెడతాడు ఫోన్ ఇదిగో నాకు డబ్బు ముఖ్యం కాదయ్యా రిలేషన్షిప్ ముఖ్యం జనరల్ అయితే లక్ష రూపాయలు తీసుకుంటా కానీ మనం ముందా మొహం చూసి డెబ్బై ఐదు వేలకి అచ్చా అచ్చా ఏం జరిగింది ఏంటి గొడవాడు చేస్తాడు ఇక్కడ కాదు కదా చెప్పాను నేనంటో చెప్పడం వాళ్ళకి చెప్పాడు చేస్తే మనం ఎవరు చెప్పుకుంటారు సీను ఫోటో ఎక్కడ ఉందండి ఈడు కూడా మాలాగా మోసపోయాడు సార్ అవును వీడు మీకు తెలుసా తెలుస్తా నాకు తెలుసు మా సిఐ గడికి బాగా తెలుసు మీరే వర్రీ అవ్వకండి ఆడికి అప్పడమే హలో బాబ్జీ సీను దుబాయ్ సీను చెప్పండి బాబు ఏంటమ్మా తాతాజీ గారు వదిలేసావంట మాకు మాకు కొన్ని బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి బంగారం లాంటి ఉద్యోగం పెట్టుకొని ఆ కంత్రీ గారితో బిజినెస్ ఏంటరా నీక సరిగ్గా అర్ర గంటలో తాతాజీ గారిని నాకు చెప్పాలి అప్పచెప్పాలి అయితే నీకు అప్పడమే

నేను తాతాజీ ఇద్దరం గౌరవ పిల్లలు నేను పాజిటివ్ అయితే వాడు నెగిటివ్ కూర్చోవచ్చా వాడు దుబాయ్ పంపిస్తానని అందరినీ మోసం చేస్తుంటే నేను ఏ మోసం చేయకుండా అందరినీ దుబాయ్ పంపిస్తాను ఇది కూడా సేమ్ బిజినెస్ నేతాజీ గారు అవును బాబు మిమ్మల్ని అందరినీ నేను దుబాయ్ పంపిస్తాను రామకృష్ణ నా పేరు రామకృష్ణ అని మీకు ఎలా తెలుసు బాబ్జీ చెప్పాడు పాప్జి మా తమ్ముడి డెబ్ ఐదు వేలు ఇచ్చారు కదా నాకు యాభై వేలు ఇవ్వండి నేను దుబాయ్ పంపిస్తా మీ తమ్ముడికి డెబ్బై వేలు ఇచ్చినట్టు మీకు ఎలా తెలుసు అండి ఫిక్స్ తెలిసినట్టు అర్థమైందిరా ఈ తాతాజీ కాదు థ్యాంక్స్ అండి వస్తారండి హయ్ గారు ఉన్నదే ఎదో ఒకరి మీరు బయట సరసగా అందరికి మమ్మల్ని దుబాయ్ పంపిస్తున్నారు మీరు కూడా మా తోటి మీరు ముచ్చిపాల్సిందే దానికి వేయాల్సిందే ఎక్కువ సరే మమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తారు కదండి తప్పకుండా ఎందుకు డౌట్ వచ్చింది ఈయన తాతాజీ అంతా యదవా నీ కమ్ ఇన్ కుత్తే కాదు కదా సార్ అవునవును వాడు చేసిండు పోతారు మీకు బాగా కలుతున్నట్టుంది ఎంత కాలుతుందంటే ఎలా చెప్పాలి ఎల్ల ఏముందిరాకి చెంపులు తీయనే కదా పేద అనుకుంటే పోలా మీకు ఓకే సార్ ఇలా మంద అవుతున్నప్పుడు అలాంటి పన్నుట్టు బాగుంటుంది కదా అంటే క్యారెట్ ఒప్పించుకున్నట్టే ఓ ఎస్ అందరికి అర్థమైంది కదరా ఇప్పుడు ఈయనజీ సో మీలాగే ఉన్నాడు కానీ ఆయన దేవుడు నీలా యతం కాదు ఏనా తాతాజీ మమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తే నేను బొంబాయిలో నట్టెట్లు ముందు దుబాయ్ సీను టైటిల్ కి జస్టిఫికేషన్ లేకుండా చేసావు కదరా తాతాజీ grace వల్ల తాతాజీ మత్ కష్టించుకున్నావ్ అమ్మ నేను వస్తా తాతాజీ కోట అయిపోయింది మరి నేతాజీ కోట అరే తాతాజీ అన్న నేను అబద్ధం అన్నా కంగార పడక నేతాజీ మమ్మల్ని దుబాయ్ తీసుకెళ్తన్నార కదా అందుకే మీకు ఆవిష్యకం చేస్తా ఆవిష్యకమా ఆవిష్యకమంటే ఇప్పుడు మిల్క్ తెరగడం కష్టం నాన్నా ఇది పాల ఆవిష్యకం కాదు మరి నేతాజీ బిల్జేతన్నాడు చేస్తున్నాడు గుడ లేకున్న అమ్మయ్యా ఆవిష్యకం అయిపోయింది బాగా జరిగింది కదా రామ్కి సూపర్ గా జరిగింది ఎమ్మని బైలేర్నా ఆ బైలేర్ని మేదే అలస్యం ఎక్కడో కొడుతుంది సీనా అబ్బే కొట్టే పోరామ్ లేదు నేతజీజి మీ బజార్ చేత్తారు కాయమే అరే నేరో నేరా తాగే ముందు మీద పుచ్చారు బుడితో తాతాజే తాతాజీ అంటే నువ్వు తిరిగా పెట్టరా ఇప్పుడు దాకా చేశాను కదా ఇన్వాల్వ్ అయిపోయి ఇప్పుడే ఫైర్ నిన్ను వెంట ఆడతా ఒకే ఒకటి సినిమాలో అర్జున్లా తప్పించుకుంటావు కొట్టడవడం మూలంగా పరిగెత్తలేక దానికి ఆహుతైపోతావో ఆలోచించుకో అమ్మాయి పెళ్లి చేయగలనో లేదో అని బెంగపడిపోయాను కానీ తన అదృష్టం సీను లాంటి మంచి మనిషి భర్తగా వస్తున్నాడు ఆగో ఏ ధైర్యంతో వచ్చావు ఇక్కడికి ఆ రోజు నీకు నేనేం చెప్పాను నీకు పెళ్లి యోగం లేదని చెప్పానా బంగారం లాంటి కుర్రాడితో అమ్మాయి కళ్యాణం జరగబోతోంది ఈ నైన్ టు నైన్ శాస్త్రీ ఎస్ట్రాలజీ అంటే అక్షరం పొల్లుబోదు మా బాబ్జీ మీకు ముందే తెలుసా మా మధుకి మేనమా వర్స్ అండి ఎలాంటి వారైనా శుభకార్యం కదా అని పిలిచాను ఆ వరుస అడ్డం పెట్టుకొని వీళ్ళకి ఎవరు లేరనే ధైర్యంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని రాక్షస ప్రయత్నాలు అన్ని చేశాడు కానీ జరగలేదు జరగదు దరిద్రపు జాతకం మీరు చేయి చూసి చెప్పారు నేను చూడకుండా చెప్పారు జరిగింది ఏదో జరిగిపోయింది వీళ్ళిద్దరికి మీరు దగ్గర నుండి పెళ్లి చేసి మీ పెద్దరికి నిలబెట్టుకోండి అలాగే సార్ అటెన్షన్ ప్లీజ్ ముహూర్తం అనౌన్స్ చేస్తున్నాను స్వస్తి శ్రీ చంద్రమాన బహుళ పంచమి శుక్రవారం ఉదయం ఐదు నలభై నిమిషములకు దివ్యమైన ముహూర్తం అయిపోయింది అంతా అయిపోయింది ఇప్పుడు ఏం చేయాలి మీరు ఏం చేయలేరు వాళ్ళ పెళ్లికి పందిరేయడం తప్ప ఇంకా ఎదవేషాలు అయిపోయింది